హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పచ్చి కొబ్బరితో అయితే కారపొడి చేసి చూపించబోతున్నారండి. మనకి శ్రావణ మాసం వచ్చింది, ఇంట్లో పచ్చి కొబ్బరి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది కదా. ఒక్కసారి కనుక ఇలా పచ్చి కొబ్బరితో కారపొడి చేసి పెట్టుకున్నామంటే అన్ని రకాల టిఫిన్స్లోకి లేదా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే బయట పెట్టుకుంటే ఒక ట్వంటీ డేస్ అన్న, అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది. ఈ పచ్చి కొబ్బరితో చేసే కారం కోసము ఇక్కడ నేను కొట్టిన తర్వాత నెక్స్ట్ డే అయితే దీన్ని తీసి కారం చేయడానికి అయితే తీసాను. ఎందుకంటే అప్పటికప్పుడు కనుక కట్ చేసినా కానీ మనకు కొంచెం తేమ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కారం కోసం చేసే కొబ్బరి అనేది కొంచెం ముదురుగా ఉంటేనే కారం అనేది బాగుంటుంది. లేతగా ఉంటే అంత బాగోదు. కొంచెం తడిగా ఉంటే మాత్రం ఇలా పల్చగా కోసేసి మనం ఒక టవల్ మీద కొంచెం సేపు ఆరబెట్టేస్తే మనకి డ్రై అవుతుంది. దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని అయితే ఇందులో వేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇది అడుగు పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో దీన్ని మనము క్లియర్ చేస్తూ చక్కగా ఇలా పొడి పొడిగా మనకి కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు తీసి దీన్ని పక్కన ఆరనిద్దాము. తర్వాత మరొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి ఎండుమిరపకాయల్ని. మనకి మిరపకాయలు వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకోండి. ఈ కారపొడిలో చాలా బాగుంటుంది. నువ్వుల్లో కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది కదా. తర్వాత ఒక పావు కప్పు అంతా పుట్నాల పప్పు వేయండి, లేకపోతే వేయించిన వేరుశెనగ పప్పును కూడా యాడ్ చేయొచ్చు. అందులోనే కొంచెం చింతపండును వేసేసి వేయించుకొని వీటన్నిటిని ఆరనిద్దాము. తర్వాత ఆరిపోయిన ఎండుమిర్చి ఉంది కదా, ఇవన్నీ ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో కారానికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసి దాన్ని బాగా గ్రైండ్ చేయాలి. చూడండి, మనకి ఇక్కడ పప్పులన్నీ చక్కగా మెదిగిపోయాయి. ఒకసారి స్పూన్తో మనం కనుక కిందికి పైకంటే మనకి కింద ఏమైనా పప్పులు ఉన్నా ఈవెన్గా మెదగటానికి హెల్ప్ అవుతుంది. తర్వాత వెల్లుల్లి రెమ్మల్ని ఇక్కడ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా వేస్తున్నాను. తర్వాత ఆరపెట్టుకొని మనం వేయించుకొని ఆరిపోయిన పచ్చి కొబ్బరిని కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనకి పచ్చి కొబ్బరితోటి కారపొడి అయితే ఈ విధంగా వస్తుంది.
ఒకసారి దీన్ని బాగా కలుపు కలుపుకోవాలి. అడుగు పట్టేస్తూ ఉంటుంది, ఒక్కోసారి కింద స్ట్రక్ అయ్యి మెదగకుండా ఏమన్నా ఉందేమో ఒకసారి చెక్ చేసుకొని, మనకి మెదగకుండా ఏమన్నా ఉంటే ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒకసారి చేత్తో బాగా మెదపాలి. ఎక్కడైనా వెల్లుల్లితోటి ఉండలు అట్లా ఏమన్నా ఉన్నా ఏమీ లేకుండా పొడి పొడిగా చేసుకొని ఇలా ఆరనివ్వాలి. కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనకి కారపొడి అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా ఆరిన తర్వాత స్టోర్ చేసుకుంటే మనం మనం బయట పెట్టుకున్నా కానీ ఒక ట్వంటీ డేస్ చక్కగా నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది అన్ని రకాల టిఫిన్లోకి వేడివేడి రైస్లో కనుక మనం ఈ కారపొడి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.